ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే పిల్లలకి ఇంట్లోనే ఉంటున్నారు కదా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఏంటి, పిల్లల పేరు చెప్పుకొని మనం కూడా తింటామనుకోండి. evening స్నాక్స్ నేను రెగ్యులర్గా చేసేవి కొన్ని మీతో షేర్ చేద్దామనుకున్నాను. రెగ్యులర్గా అయితే ఒకటే స్నాక్స్ అయితే చేయను, రకరకాల స్నాక్స్ మార్చి మార్చి చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తాను, అప్పుడప్పుడు కొంచెం అన్హెల్తీ కూడా చేస్తాను. ఎప్పుడు అన్ని హెల్తీగానంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ ఇష్టాలు కూడా మనము కాదనకుండా ఉండలేం కదా, కొన్ని కొన్నిసార్లు వాళ్ళ ఇష్టాలు కూడా చేయాల్సి వస్తుంది. ఈరోజు నేను కొన్ని స్నాక్స్ చూపిస్తానని చెప్పాను కదా, దాంట్లో నాకు ఇష్టమైనవి, మా చిన్నోడికి ఇష్టమైనవి, ఇంట్లో అందరికి ఇష్టమైనటువంటి స్నాక్స్. మీలో ఈ యొక్క స్నాక్స్లో మీలో ఎంతమందికి స్నాక్స్ ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి స్నాక్స్ మ్యాక్సిమం ఇంట్లో ఇవ్వడానికి ట్రై చేయండి, బయట నుండి తెచ్చిన దానికంటే. ఎందుకంటే ఇంట్లో మనం చేసి పెట్టినామంటే హైజీనిక్గా ఉంటుంది, దాంట్లో అమ్మ ప్రేమ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా కమ్మగా ఉంటుంది. అమ్మ ప్రేమకు మించిన ప్రేమ ఇంకెక్కడా దొరకదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూసేద్దాము. evening టైంలో స్నాక్స్లా కావాలి, ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవచ్చు. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేసుకోవచ్చు, evening టైంలో మనకి స్నాక్ లాగైనా చేసుకోవచ్చు. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ కూడా ఎవరికి ఎలా కావాలంటే అలా చేసిస్తాను. ఎన్ని కొన్ని రెసిపీస్ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వస్తుంది. ఆమ్లెట్ అనుకోండి, ఆమ్లెట్ కూడా మూడు నాలుగు రకాలుగా వేస్తూ ఉంటాను ఒకటేసారి. అంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళకి వేసిస్తాను. అప్పుడు వాళ్ళం కడుపు నిండా ఇష్టంగా తినగలుగుతాం కదా. అందరికి నేను ఇంతే చేస్తాను, ఇలానే చేస్తాను తినేసేయాలంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వలేరు కదా. కాబట్టి అందరికి ఎలా కావాలో దానికి తగ్గట్టుగా చేసేస్తాను. బిర్యానీలు చేసినా సరే మా ఆవిడకి ఒక రకంగా ఇష్టం ఉంటుంది, మా హస్బెండ్కి ఒక రకంగా ఇష్టం ఉంటుంది, మా అత్తయ్య వాళ్ళకి ఒక రకంగా వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఒకసారి వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తాను, ఇంకొకసారి ఇంకొకరికి నచ్చినట్టుగా చేస్తూ ఉంటాను. అప్పుడు అందరము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తింటాం కదా, అలా చేయడం ఇష్టం అనమాట. తర్వాత అప్పుడప్పుడు ఇలా పఫ్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటాం, తక్కువ మంత్లీ వన్స్ అలా అనుకోవచ్చు అంతే, అంతకంటే ఇంకా తక్కువే. మంత్లీ వన్స్ కావచ్చు, టూ మంత్స్కి ఒకసారి కావచ్చు, అలా తీసుకొచ్చుకుంటూ ఉంటాం పఫ్స్. ఈ యొక్క పఫ్స్ ఎలా అంటే మనము తెచ్చుకున్నప్పుడు వెంటనే తినకపోవచ్చు, లేదంటే మనం తెచ్చుకునేటప్పటికి తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని తిందాం అనుకునేసరికి చల్లగా అయిపోతూ ఉంటాయి కదా. నాకైతే ఏదైనా వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉంటే తినడం ఇష్టం అనమాట. ఒకవేళ చల్లగా అయిపోయింది అనుకోండి, ఇంట్లో ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకొని వేడి చేసుకోవచ్చు. మన ఇంట్లో ఓవెన్ లేదనుకోండి, అన్నింటికి మనకి ప్రతిదానికి ఒక వస్తువు కావాలని కొనుక్కోవడం ఎందుకు, మన ఇంట్లో ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకొని చేసుకోవడం ఇష్టం నాకైతే. ప్రతిదానికి ఒక వస్తువు కావాలి, డబ్బులు ఉండొచ్చు కొనుక్కోవడానికి, కానీ అది పెట్టుకోవడానికి పెద్ద సా ప్లేస్ కావాలి. ఎంత ఇంట్లో సామాను ఉంటే అంత ఎక్కువ సద్దడం ఉంటుంది, అంత దుమ్ము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంతవరకు అవసరమో అంతవరకే వస్తువులు తెచ్చుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. అన్ దాంట్లో ఇంకా ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం బెటర్ అని నా ఫీలింగ్. తర్వాత పఫ్స్ అయితే అయిపోయింది. ఇంకొక రోజు ఏంటంటే పాప్కార్న్ చేసి, ఇంక ఇంట్లో ఏం లేవన్నమాట, అలా అనేసి పాప్కార్న్స్ చేసా. ఆ యొక్క పాప్కార్న్స్ మనం ఏంటి మసాలా పాప్కార్న్స్ ఉంటాయి కదా, అప్పుడప్పుడు మసాలా పాప్కార్న్స్ కూడా తెస్తూ ఉంటాను, అలా రెడీమేడ్గా ఉండేవి. అలాగంటే ఇలా తెచ్చుకొని లూజ్గా దొరికే పాప్కార్న్స్ తెచ్చుకొని చేసుకున్నాం అనుకోండి, సేమ్ ఆ పాప్కార్న్స్ ఎలా వస్తాయి ఇవి కూడా సేమ్ అలానే వస్తాయి టేస్ట్లో.
ఏం చేంజ్ ఉండదు, కానీ ప్రైస్ వైజ్ చాలా వేరియేషన్ ఉంటుంది. ఒక గుప్పెడు కూడా రావు మనకి పాప్కార్న్స్ ప్యాకెట్లో, అది టెన్ రూపీస్ ఉంటుంది. ఇంకొకటి ఏంటి, మసాలా పాప్కార్న్స్ ఉంటాయి, దాంట్లో బటర్ ఉంటుంది, చీజ్ ఉంటుంది, తర్వాత ఇంకా చాలా రకాల మసాలాస్ కూడా ఫ్లేవర్స్ ఉంటాయి, టమాటా రకరకాల మసాలా. అది ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ ఉంటుంది. అది ఓన్లీ ఒక్కరే తినచ్చు ఫుల్ ఫ్లెజ్డ్గా తింటే. ఇంకా ఎక్కువగా ఆకలి మీద ఉంటే ఒక్కరు కూడా సరిపోదు, అది ఎయిటీ రూపీస్ ఉంటుంది. అదే ఇలా లూజ్ పాప్కార్న్ తెచ్చుకున్నాం అనుకోండి, హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. అది ఒక్క ప్యాకెట్ హాఫ్ కేజీ తెచ్చుకున్నామంటే ఒక ఐదారు సార్లు వేసుకోవచ్చు, దగ్గర పది సార్లు కూడా వేసుకోవచ్చు. మంచిగా అందరం కూడా కడుపు నిండుగా తినొచ్చు. ఏ పాప్కార్న్ చేయాలనుకున్నా కానీ ముందుగా ఏంటంటే గిన్నెను మనము ఫ్రీ హీటింగ్ చేసుకోవాలి. నేనైతే ఒకప్పుడు పాప్కార్న్ చేయాలంటే కుక్కర్లోనే చేస్తారేమో అనుకునేదాన్ని. ఏదైనా మనం చేస్తూ చేస్తూ పోతే ఆ యొక్క దాంట్లో వేసేటువంటి ప్లస్లు మైనస్లు అర్థమవుతుంటాయి కదా, దాన్ని బట్టి మనకు అనుగుణంగా మనం మార్చుకొని వంటలైనా ఏదైనా చేస్తూ ఉంటాం కదా. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఏదైనా సరే మనం చేసుకునేటప్పుడు దాన్ని ఫ్రీ హీటింగ్ చేసుకోవాలి. కుక్కర్ అని ఎందుకు అంటారంటే కుక్కర్కి అయితే హ్యాండిల్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా పట్టుకోవడానికి మనకి వేడి అనేది తగలకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళు కుక్కర్ అని చెప్తారనమాట. ఏదైనా ఏం కాదు, ముందుగా ఫ్రీ హీటింగ్ చేసుకొని అది హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసి మనం పాప్కార్న్ గుప్పెడు అంటే మనం తీసుకునే గిన్నె సైజుని బట్టి వేసి దాంట్లో కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఆ యొక్క పాప్కార్న్స్ యొక్క కలర్ ఏంటంటే మారాలి. ఇక్కడ మనకి ఎల్లో షేడ్లో ఉన్నాయి కదా, ఎల్లో షేడ్లోని అది లైట్ కలర్లోకి రావాలి. అలా లైట్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్లేమ్ని ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నట్లయితే ఆ యొక్క పాప్కార్న్స్ అనుకుని రెడీ అయిపోతే, దీనికి ఇంతకుముందు నేను ఆయిల్ బాగా వేసిన పాప్కార్న్స్ వచ్చే వస్తాయి అనుకునేదాన్ని. మనకు ఎంత పాప్కార్న్స్ ఉన్నా ఇప్పుడేంటి ఈ గిన్నె నిండా రావాలి, ఈ కడాయి నిండా కావాలి అనుకుంటే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇంకా దానికన్నా తక్కువ పాప్కార్న్, దీనికైతే నేను వన్ టీ స్పూన్ కూడా వేయలేదు, ఇంకా తక్కువనే వేసాను. యాక్చువల్గా మనము అది యాక్టివేట్ అవ్వాలి, యాక్టివేట్ అయితే చాలు. పాప్కార్న్ పాప్కార్న్స్ యాక్టివేట్ అయినాయి అంటే అవి ఇంకా వేగడం స్టార్ట్ అవుతుంది. అలా మన కలర్ మారింది, వేగడం స్టార్ట్ అయింది, స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకోకపోతే అవి మొత్తం అంతా ఎగిరిపోయి కింద పడిపోతాయి అనమాట. అందుకోసం అని తర్వాత వీటిపైన మనము మన దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు, లేదు అంటే ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే మ్యాగీ ప్యాక్ మసాలా మ్యాగీస్ ఉంటాయి కదా అవి కానీ, ఇప్పి మసాలా ఇవి కానీ అవి కూడా వేసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా ఇలా కారం వేసుకున్నా బాగుంటుంది, లేదంటే కారము ధనియాల పౌడర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవన్నీ న్యాచురల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా వాడేవి, బయట నుండి తెచ్చుకునే వాటికి కాకుండా. ఆమ్చూర్ పౌడర్ కూడా బాగుంటుంది. ఆమ్చూర్ పౌడర్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చాలా ఎండలు బాగున్నాయి కదా, మామిడికాయలు తెచ్చుకొని వాటిని తరిగేసి మంచి పౌడర్ చేసి పెట్టేసుకొని దాన్ని మనము వాడుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఇలా వంటలలో. ఈ యొక్క పాప్కార్న్స్ చేసేసి అందరికీ తలా కొన్ని పెట్టేసాను. అందరు మంచి కడుపు నిండుగా తింటూ టీవీ చూస్తూ ఎంజాయ్ చేసేసాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో.
యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క పాప్కార్న్స్ మా ఆవిడకి ఇచ్చేసాను. మంచి హ్యాపీగా ఎంజాయ్ చేసాను. చాలా రోజులు అవుతుంది అనమాట పాప్కార్న్స్. యాక్చువల్గా నేను బాటిల్ దొరకలేదు, బాటిల్లో పోసేసేది హాల్లో కబోర్డ్లో పెట్టేసా, మర్చిపోయి కిచెన్లో అంతా వెతికి అయిపోయినట్టున్నాయిలే అనుకున్నా. మొన్న మళ్ళీ హాల్లో వెతికేటప్పుడు బాటిల్ కనిపించింది. మనం ఏంటంటే బాటిల్స్ మార్చిన ప్లేస్లు మార్చినా ఇంకా అది అయిపోయిందేమో అనుకుంటాం కదా, ఇంకా ఆ ప్లేస్లో రెగ్యులర్గా పెట్టే ప్లేసే వెతుకుతాం, తర్వాత ఇంకో ప్లేస్లో చూడం కదా, అలా అయిపోయింది అనమాట. తర్వాత ఒక్కొక్క కడాయిలో ఒక్కొక్కటి సరిపోతాయి. తర్వాత దాంట్లో కొంచెం మస అంటే వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉప్పు కారాలు వేస్తే పడితే, చల్లగా అయితే అసలు పట్టవన్నమాట, అది గుర్తుకుంచుకోవాలి. ఇట్లా వేడి వేడిగా ఉన్నటువంటి పాప్కార్న్స్ తింటూ టీవీ చూసామనుకోండి, సినిమా పెట్టేసుకొని ఎంత బాగుంటుంది కదా. చీప్ అండ్ బెస్ట్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత నాన్ వెజ్ ఉన్నప్పుడైతే ఇలా మక్క గుడాలు వేస్తాను. మీరు ఎంతమందికి మక్క గుడాలు ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పండి. సండే రోజు మనం నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, కంపల్సరీ సండే రోజు అయితే ఈ యొక్క మక్క గుడాలు వేస్తాను. సండే లేదంటే మండే బాగుంటుంది, నాకైతే ఇష్టం అనమాట ఈ యొక్క మక్క గుడాల కాంబినేషన్ నాన్ వెజ్. ఈ రోజు అయితే తలకాయ కూరతో చేశాను. చికెన్తో అయినా మటన్తో అయినా దేనితో చేసినా కానీ మక్క గుడాలు అయితే చాలా బాగుంటాయి. మీరు ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పండి.